హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజైతే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. వీడియో ఏంటంటే, మేమైతే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోబోతున్నాం. హౌస్కు సంబంధించి శంకుస్థాపన అయితే జరిగింది. ఆ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మరికొన్ని మంచి వీడియోస్ అయితే చేస్తాను. అలాగే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మాకు చాలా స్పెషల్, because house అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. వెరీ ఎక్సైటెడ్ అండ్ హ్యాపీ కూడా. మేమైతే పంతులు గారిని పిలిపించి ప్లాన్ వేసుకున్న తర్వాత శంకుస్థాపనకి అయితే ముహూర్తం పెట్టేశారు. ఇంకా నవంబర్ 10th morning 7:08 అయితే మా శంకుస్థాపన ముహూర్తం వచ్చింది. ఆ శంకుస్థాపనకి కావాల్సిన బట్టలు, పూజ సామాగ్రి, దేవుడి ఫోటోలు అన్నీ కొనుక్కుని అయితే ముందు తెచ్చుకున్నాం అనమాట. ఈ వీడియో అయితే శంకుస్థాపన ముందు రోజు చుట్టాలందరూ అయితే వచ్చారు. దేవుడి ఫోటోలు అవి పెడతాం కదా, అందుకైతే పీటలు కడిగేసి పసుపు రాసి బొట్లు అయితే పెడుతుంది అమ్మ. ఇక్కడ అత్తయ్య అయితే దేవుడి ఫోటోలకి ఫస్ట్ చామంతి పూలతో దండలు అయితే కట్టేసింది. కట్టేసిన తర్వాత ఫోటోలకి అయితే గంధం బొట్టు పెట్టి తర్వాత కుంకుమ బొట్టు అయితే పెడుతుంది. అంటే మార్నింగ్ పెడదాం అనుకున్నాం, కానీ మార్నింగ్ లేచి రెడీ అవి అవడానికి చాలా టైం పడుతుంది, అప్పుడు లేట్ అయిపోతుంది ఫోటోలకి అవి బొట్లు పెట్టడం అని చెప్పి ఇంకా నైట్ టైమే ఫ్రెష్ అయిన తర్వాత ఇలా దేవుడి ఫోటోలకి అయితే బొట్లు అవి పెట్టేసుకుని ఒక పక్కన అయితే పెట్టుకున్నాను అనమాట. వచ్చిన చుట్టాలకైతే ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద అయితే బొబ్బరి పెంకులు వేసాం. ఆ రోజు శనివారం అవడం వల్ల నైట్ టైం అయితే అందరూ టిఫిన్లే తిన్నారు. And next day morning 3:30 ఆ టైంకి అయితే లేచాం. నేనైతే ముందు రోజు ఒక మిస్టేక్ చేశాను. ఏంటంటే నా శారీకి ముళ్ళు వేసుకోవడం మర్చిపోయాను. అత్తయ్య వాళ్ళకి శారీ చూపిందామని పట్టుకెళ్తే ముళ్ళు వేసలేవు. ఇంకా అప్పటికప్పుడు అత్తయ్య నేను కలిసి అయితే చెరుకు పక్కన ముళ్ళు వేసుకుని వచ్చినప్పుడు 12 అయితే అయ్యింది. ఇంకా ముళ్ళు వేసుకుని అయితే మేము పడుకున్నాం. మార్నింగ్ తెల్లవారుజాము 3కి అయితే లేచి ఫ్రెష్ అయ్యి, కార్తీక మాసం కదా అని చెప్పి తెల్లవారుజామున ఒత్తులు అయితే వెలిగించి దేవుడి దగ్గర అయితే దండం పెట్టుకున్నాం. నెక్స్ట్ అయితే ఇవైతే శంకుస్థాపనకు వేస్తారు కదా పంచలోహాలు అవి. అంటే శంకుస్థాపన స్థలం దగ్గర తీసుకెళ్ళాల్సినవి అన్నీ అయితే ఇలా హాల్లో అయితే సర్ది పెట్టుకున్నాం. ఇంకా పంతులు గారు వచ్చేసారని చెప్పిన వెంటనే ఇవన్నీ తీసుకుని అయితే మేము శంకుస్థాపన స్థలం దగ్గరికి అయితే బయలుదేరాం. ఏంటంటే ఫస్ట్ తూర్పు సైడ్ వెళ్ళాలని చెప్పారని చెప్పి ముందు తూర్పు సైడ్ వెళ్ళి ఇలా మలుపు తిరిగి అయితే మేము తీసుకున్న స్థలం దగ్గరికి అయితే వచ్చేసాం.
మా భవిజ్ఞ అయితే ఈ పూజ చాలా బాగా చేసింది. పూజలో కూడా చాలా బాగా ఇన్వాల్వ్ అయింది. నేను కూడా దేవుడి ఫోటో తీసుకొస్తానని చెప్పి మా భవిజ్ఞ అయితే వినాయకుడి ఫోటో అయితే పట్టుకుని వచ్చింది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుని అయితే స్థలం దగ్గరికి అయితే వచ్చాం. పంతులు గారు వస్తారని చెప్పారు కదా, మేము వచ్చే టైం ఇంకా వచ్చేసాగానే పీటలు అవి సర్ది దేవుడి ఫోటోలు పెట్టి దేవుడి ఫోటోలు దండలు అవి వేసి ఇంక పూజ చేయడానికి అన్నీ అయితే సర్దుతున్నారు. ఇక్కడ పంచిపెట్టడానికి అరటిపళ్ళు అని శనగపప్పు, బెల్లం అన్నీ కూడా తీసుకొచ్చి ప్యాక్ అయితే ఇక్కడే చేస్తాం. అంటే శంకుస్థాపనకి పిలుస్తాం కదా అందరినీ, అలా పిలిచిన వాళ్ళు అయితే ఒక్కొక్కరికి అయితే వస్తున్నారు. ఇక్కడ ఏమేమి అదే పూజ చేయడానికి కావాలి కదా అన్నీ అయితే తీసి ఒక పక్కన అయితే పెడుతున్నారు. ఇక్కడ పంతులు గారు ఒక ట్రిక్ కూడా చెప్పారు. ఏంటంటే మాకు దీపారాధన చేయడానికి నెయ్యి తెచ్చింది అత్తయ్య, నెయ్యి అయితే కరగలేదని చెప్పి ఇంటికి వెళ్ళి నేను వేడి చేసుకుని వస్తానంటే పంతులు గారు అయితే ఒక మూతలోకి నెయ్యి తీసి అందులో ఆదికప్పారం బిళ్ళ వేసి వెలిగించమన్నారు. అలా వెలిగించుకుని నెయ్యి అంతా అయితే కరిగిపోయింది. ఇంకా నెయ్యి వేసి మేమైతే దీపారాధన చేసాం. నెక్స్ట్ అయితే ఇక్కడ పువ్వులు, దేవుడి ఫోటోలకు పువ్వులు దండలు అవి పెడుతున్నారు కదా, మా భవిజ్ఞ అయితే దేవుడి ఫోటోల పైన అయితే పువ్వులు సర్దుతుంది. అండ్ ఇటుకలుకి శంకుస్థాపన అంటే ఇటుకలు చేస్తాం కదా, ఇటుకలు పునాదులో పెడతాం కదా, అత్తయ్య అయితే ఇటుకలకైతే పసుపు రాసి బొట్లు అయితే పెడుతుంది. మా అమ్మ వాళ్ళు అయితే ముందు రోజు రాలేదు, అప్పుడే శంకుస్థాపన రోజు మార్నింగ్ 5 ఆ టైంకి మేము ఇలా పూజ మొదలెట్టడానికి వచ్చే టైంకి వాళ్ళు అయితే వచ్చేసారు. ఇక్కడైతే వినాయకుడిని అయితే పూజ చేయడానికి ఫస్ట్ ఏ పూజ అయినా వినాయకుడిని పూజ చేస్తాం కదా, పసుపు వినాయకుడిని అయితే చేస్తున్నారు. మా శంకుస్థాపన అయితే చాలా బాగా జరిగింది. నేను కట్టుకున్న శారీ అయితే మా అమ్మ అయితే నాకు రామేశ్వరం వెళ్ళినప్పుడు కంచి నుంచి అయితే తెచ్చింది ఈ శారీ. ఇక్కడైతే పీటల మీద కూర్చోమన్నాను. నేనైతే పీట దాటేస్తున్నాను, అలా రాకూడదని చెప్పి పక్క నుంచి రావాలంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి అయితే పక్క నుంచి తిరిగి వచ్చి అయితే కూర్చున్నాను. కూర్చున్న తర్వాత పంతులు గారు అయితే పూజ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేశాక పెద్దవారిని అయితే అక్షింతలు వేయమంటే ఒక్కొక్కరికి అయితే అక్షింతలు వేస్తున్నారు. ఇదైతే పార్ట్ 1 వీడియో. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని హాఫ్ వీడియో అయితే పెట్టాను. నెక్స్ట్ పార్ట్ 2 వీడియో కూడా వస్తుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇక్కడైతే ఒక్కొక్కరుగా అక్షింతలు అయితే వేస్తున్నారు. మా కార్తీక్ కొంతసేపు కూర్చున్న తర్వాత వెళ్ళైతే ఆడుకున్నాడు. మా భవిజ్ఞ అయితే చాలాసేపు పూజ బాగానే చేసింది.
ఈ వీడియో అయితే మాకు చాలా స్పెషల్, because house అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది కదా. ఎవరికైనా ఉంటుంది కదా కొత్త హౌస్ అంటే ఒక హ్యాపీ ఫీలింగ్, అలా very excited and happy. Next పునాదులు ఇటుకలు అవి పెడతాను కదా, దానికోసం అయితే అలా హోల్ అయితే చేశారు. మా వీడియోస్ కనుక నచ్చితే like, share, subscribe. Part 2 video miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్లీ మా శంకుస్థాపన అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడు కొద్దిగా వీడియో డిస్టర్బెన్స్ ఉంటే ఏమైనా అనుకోవద్దు, ఎందుకంటే అక్కడ బోర్ అయితే కొడుతున్నారు. ఆ సౌండ్ అయితే మ్యాక్సిమం రాకపోవచ్చు, వస్తే కనుక ఇగ్నోర్ అయితే చేసేయండి. ఒకటే శంకుస్థాపన పిలిచిన వాళ్ళు ఒక్కొక్కరుగా అయితే వస్తున్నారు అనమాట. టైం అవడంలో పూజ అయితే స్టార్ట్ అయింది కదా. Thank you for watching.